Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel friends. Friends, మీరు చూస్తున్నటువంటి బేటా వీడియోలో రైట్ సైడ్ గిత్త సీనియర్ గిత్త అండి. తోటా కుమారి గారు, కమలాపురం, కమలాపురం టౌన్, కడప జిల్లా. అలాగే వీడియోలో లెఫ్ట్ సైడ్ గిత్త నాలుగు పనుల గిత్త అండి. యాంకర్ దేవగూడ సదాశివారెడ్డి గారు, ప్రముఖ వ్యాఖ్యాత అయినటువంటి సదాశివారెడ్డి గారి నాలుగు పనుల గిత్త బేటా వీడియో అండి. సీనియర్ గిత్త, నాలుగు పనుల గిత్త బేటా వీడియో. లెఫ్ట్ సైడ్ నాలుగు పనులు, రైట్ సైడ్ సీనియర్ గిత్త అండి. లెఫ్ట్ సైడ్ గిత్త దేవగుడి సదాశివారెడ్డి గారు, చదిపిరాళ్ళ గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా. అలాగే రైట్ సైడ్ గిత్త తోట కుమారి గారు, కమలాపురం, కమలాపురం టౌన్, కడప జిల్లా అండి. చూడొచ్చు, సీనియర్ గిత్త, నాలుగు పనుల గిత్త బేటా వీడియో. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి. లెఫ్ట్ సైడ్ గిత్త అండి, యాంకర్ దేవగుడి సదాశివారెడ్డి గారిది. రైట్ సైడ్ గిత్త తోటా కుమారి గారు, కమలాపురం, కమలాపురం టౌన్, కడప జిల్లా అండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.